నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 82. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కింద పడిన ఫోటోలను చూసిన అభికళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. వంగి ఆ ఫోటోలు తీసి చూశాడు. ఎంగేజ్లో ఉన్నప్పుడు మహేంద్ర వేరే అమ్మాయితో ఉన్న ఫోటోలవి. ఒక ఫోటోలో మహేంద్ర ఆ అమ్మాయిని వెనుక నుండి హత్తుకున్నాడు. మరో ఫోటోలో మహేంద్ర ఒడిలో ఆ అమ్మాయి కూర్చొని మహేంద్ర కళ్ళలోకి ప్రేమగా చూస్తుంది. అలాగే మహేంద్ర బుగ్గ మీద ఆమె కిస్ చేస్తూ, ఇద్దరూ చేతులు పట్టుకుని బీచ్లో తిరుగుతూ, ఇలా ఇద్దరూ క్లోజ్గా ఉన్న ఆ ఫోటోలు చూసిన అభి మైండ్ మొత్తం బ్లాక్ అయింది. అంటే డాడ్ పెళ్లికి ముందు వేరే అమ్మాయిని ప్రేమించారా? మరి ఇంతలా ప్రేమించి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అసలు ఎవరీమే అని బ్యాగ్లో పేపర్స్ తీశాడు. అప్పట్లో మహేంద్రకు ఆమె రాసిన లవ్ లెటర్స్ ఉన్నాయి. లెటర్ చివర్లో ఇట్లు ప్రేమతో మీ శ్రీవాణి అని ఉంది. శ్రీవాణి ఈ పేరు ఎప్పుడూ విన్నట్టు కూడా లేదు అనుకుంటూ ఆ లెటర్స్ ఒక్కొక్కటి తీస్తూ ఉండగా మిడిల్లో ఏదో హాస్పిటల్ రిపోర్ట్ కనిపించగానే అనుమానంగా చూస్తూ వెంటనే ఆ పేపర్స్ తీశాడు. డిఎన్ఏ రిపోర్ట్ అని ఉన్న ఆ పేపర్స్ను చూసి అభి గుండెల్లో ఏదో తెలియని కలవరం మొదలైంది. ఆ పేపర్ను పట్టుకున్న అతని చేతులు వణికిపోతుంటే కళ్ళు గట్టిగా మూసి తెరిచి ఆ రిపోర్ట్ ఎవరిది అని చూస్తున్న అభికి మహిత్ వర్మ పేరు చూసి కనుబొమ్మలు ముడిపడ్డాయి. దాని కింద ఫాదర్ ప్లేస్లో మహేంద్రవర్మ పేరు కనిపించగానే అభి గుండెల్లో ఒక్కసారిగా అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. తలంతా గిరున తిరిగినట్టుగా అనిపిస్తుంటే వెనక్కి రెండడుగులు తూలినవాడల్లా తనని తాను తమాయించుకున్నాడు. My God, Mahit Varma dad కొడుకా? How it is possible? ఆ విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు అభి. చేతిలో పేపర్తో అలాగే బెడ్కి జారగిలబడి కింద కూర్చున్నాడు. డాడ్, ఏంటిదంతా? వాడు మీ కొడుకు కావడం ఏంటి? I can't believe this. You are my hero dad. చిన్నప్పటి నుండి మిమ్మల్ని చూస్తూ పెరిగాను. ఒక కొడుకుగా, అన్నగా, భర్తగా, తండ్రిగా ప్రతి రోల్ని పర్ఫెక్ట్గా నిర్వర్తించారు మీరు. ఇన్నేళ్లలో ఇటు పర్సనల్గా అటు ప్రొఫెషనల్గా మీ మీద ఒక్క రిమార్క్ కూడా లేదు. అలాంటిది ఇంత పెద్ద పొరపాటు ఎలా జరిగింది? మీ లైఫ్లో మామ్ కాకుండా ఇంకో ఆవిడ ఉండడమే కాదు, ఇంకో కొడుకు కూడా ఉన్నాడు. తనని మీరు మామ్ కంటే ముందే పెళ్లి చేసుకున్నారా లేదా తర్వాతనా? పిచ్చి పట్టినట్టుగా ఉంది అభికి. రెండు చేతులతో తల పట్టుకుని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి గది మొత్తం దద్దరిల్లింది. ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటూ పక్కన వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ గడాగడా తాగేసి బ్యాగ్లో ఉన్నవన్నీ బెడ్ మీద వేసి చూస్తుంటే అందులో రెండు డైరీలు కనిపించాయి. వెంటనే ఒకటి చేతిలోకి తీసుకున్నాడు.
ఇతరుల పర్సనల్ డైరీ చదవడం సంస్కారం కాదు, కానీ నిజం తెలుసుకోవడానికి చదవక తప్పట్లేదు. I'm sorry Srivani గారు అనుకుంటూ డైరీ ఓపెన్ చేశాడు అభి. మొదటి పేజీలో శ్రీలవ్స్ మహి అని రెడ్ పెన్తో రాసి ఉంది. నెక్స్ట్ పేజ్ ఓపెన్ చేశాడు. డేట్ 5th July 1989 అని చూసి, అంటే డాడ్ పెళ్ళికి 1.5 ఇయర్ ముందు అండ్ డాడ్ బర్త్డే రోజు కూడా అనుకుంటూ శ్రీవాణి రాసిన డైరీ చదవడం మొదలుపెట్టాడు అభి. నా లైఫ్లో మొదటిసారి డైరీ రాస్తున్నాను. నా మనసులో ఉన్న భావాలన్నీ అతనికి చెప్పలేక, మనసులో దాచుకోలేక, ఇంకా ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక ఇలా డైరీలో బంధిస్తున్నాను. ఈరోజే మొదలు పెట్టడానికి కారణం కూడా ఉంది. ఈరోజు నా మహి బర్త్డే. ఫస్ట్ టైం ఆయన చేత్తో చేయి కలిపి విష్ చేశాను. మా మొదటి స్పర్శ. ఈ రోజుని నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. మహిని 2 సంవత్సరాలుగా పిచ్చిదానిలా ప్రేమిస్తున్నాను. రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్ళేదాన్ని. ఆయన కనిపించే వరకు అక్కడక్కడే తిరుగుతూ దొంగ చూపులు చూసేదాన్ని. ఆయన చూడందే రోజు గడవదు. ఎదురుపడాలన్నా మాట్లాడాలన్నా ఏదో తెలియని భయం. అలా అని సీరియస్గా ఏం ఉండరు, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ హీరోలా ఉంటారు. అందుకే పడిపోయానేమో. ఆయన కోసమే ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు డైరెక్ట్గా ఆయనతో మాట్లాడే అవకాశం దొరికింది. చదువుతున్న అభి హృదయం బరువెక్కసాగింది. డాడ్ని ఇంతగా ప్రేమించిందా? మరి ముందే ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని ఒక్కో పేజీ తిప్పుతూ ఏం జరిగింది అనే టెన్షన్తో ఆదుర్దాగా చదువుతున్నాడు అభి. కాలేజ్లో అందరిలో ఒకదానిలా మెల్లగా మహేంద్రతో మాటలు కలపడం మొదలుపెట్టింది శ్రీవాణి. అతనికి ఇష్టమైన వెరైటీ స్వీట్స్ ఇంట్లో చేయించుకుని తీసుకెళ్లి ఇచ్చేది. మహేంద్ర టాపర్ కావడం వల్ల డౌట్స్ అడిగే వంకతో రోజు అతనితో ఎక్కువ టైం స్పెండ్ చేసేది. క్రమంగా వాళ్ళ మధ్య మంచి స్నేహం కుదిరింది. శ్రీవాణి చేసే ప్రతి పనిలో అతనిపై ఆమెకు ఉన్న ఇష్టం క్లియర్గా కనిపించేది మహేంద్రకు. MBA first year exams అయ్యాక హాలిడేస్ టైంలో తమ ఇంటి దగ్గరే చక్కర్లు కొడుతూ సైడ్ కొడుతున్న శ్రీవాణిని గమనించి బయటికి వెళ్ళాడు మహేంద్ర. ఏం చేస్తున్నావు ఇక్కడ అన్న మహేంద్ర గొంతు వినబడి వెనక్కి తిరిగి చూసింది. అది అది ఏం లేదు మహేంద్ర, మీ ఇంట్లో మొక్కలు బాగున్నాయి, ఇలాంటివి మా ఇంట్లో కూడా పెడదామని చూస్తున్నా అంది తడబడుతూ. మొక్కల్ని చూస్తున్నావా నన్నా? మహేంద్ర ఓరగా చూస్తూ అడిగేసరికి గుటికలు మింగింది శ్రీవాణి. తల వంచుకుని చూడీదార్ చున్నీ పట్టుకుని నలుపుతూ ఉంది. దాదాపు 1 ఇయర్ నుండి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను నేను. అందరితో ఒకలా ఉంటావు, నాతో ఒకలా ఉంటావు. నేనంటే ఇష్టమా నీకు అని అడిగాడు ఆమె వైపు తదేకంగా చూస్తూ. ఆ మాటలకు షాక్తో టక్కున తలెత్తి అతని వైపు చూసి అతని పదునైన చూపులకు వెంటనే కళ్ళు వాల్చేసింది. ఇష్టమా కాదా? మౌనంగా ఉంటే నాకెలా తెలుస్తుంది?
ఇష్టం, చచ్చేంత ఇష్టం అని సిగ్గుపడుతూ అక్కడి నుండి పరిగెత్తింది శ్రీవాణి. మహేంద్ర తనలో తానే నవ్వుకున్నాడు. ఆ రోజు మొదలు ఇద్దరూ చెట్టాపట్టాలేసుకుని తిరిగేవారు. ప్రేమ సాగరంలో మునిగి తేలేవారు. అలా అని ఏ రోజు హద్దు దాటలేదు. ఒక సంవత్సరం అందంగా హాయిగా సాగిపోయింది. MBA second year అయిపోయింది. College last day. ఇద్దరం మా చెరువుగట్టు దగ్గరికి వెళ్ళాం. మా పెళ్లి విషయం ఇంట్లో మాట్లాడతానని మహేంద్ర చెప్పడంతో నా ఆనందానికి అవధుల్లేవు. సంతోషంతో గాల్లో తేలిపోయాను. కానీ ఆ సంతోషం కాసేపట్లోనే ఆవిరవుతుందని ఊహించలేదు. ఆ డైరీ అంతవరకు ముగియడంతో నెక్స్ట్ ఏం జరిగి ఉంటుందని కుతూహలంతో టెన్షన్తో ఫాస్ట్గా మరో డైరీ చేతిలోకి తీసుకుని భారంగా ఊపిరి తీసుకుని వదిలి చదవడం మొదలుపెట్టాడు అభి. చెరువుగట్టు దగ్గర మహేంద్ర శ్రీవాణిని ఊరిలో ఎవరో చూసి ఇంట్లో చెప్పడంతో ఇంటికి వెళ్ళిన శ్రీవాణిని నిలదీసేసరికి తను మహేంద్ర ప్రేమించుకున్నట్టు నిజం చెప్పేసింది. దాంతో ఇంట్లో పెద్ద గొడవే అయింది. నిన్ను బావకిచ్చి చేస్తానని మాటిచ్చాను, బావతోనే నీకు పెళ్ళి, వాణ్ణి మర్చిపో, రేపే వాళ్ళని రమ్మంటాను అని వాళ్ళ నాన్న చెప్పడంతో శ్రీవాణి గుండె బద్దలైంది. ఎంత బ్రతిమాలినా తన నాన్న గుండె కరగకపోవడంతో ప్రాణంగా ప్రేమించిన మహేంద్రను వదులుకోలేక గోడ దూకి పారిపోవాలని అనుకుంది. కానీ ఆ ప్రయత్నం కూడా విఫలమవ్వడంతో పాటు ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే మహేంద్రను చంపేస్తామని బెదిరించడంతో తన నాన్న అన్నయ్యల రాక్షసత్వం తెలిసిన శ్రీవాణి ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో గుండెలు పగిలేలా రోదించింది. ఆలస్యం చేయకుండా 3 రోజుల్లోనే ముహూర్తాలు పెట్టుకున్నారు. మహేంద్ర ఎన్నోసార్లు ఆమెను కలవడానికి ప్రయత్నించినా మనసు రాయి చేసుకుని మౌనంగా ఉండిపోయింది శ్రీవాణి. ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. 2 రోజుల్లో పెళ్లి. పెళ్లికి ముందు మహేంద్రను చూడాలని ఆమె మనసు కొట్టుమిట్టాడుతుంటే ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా గట్టిగా ఊపిరి తీసుకుని చీర కట్టుకుని పువ్వులు పెట్టుకుని అందంగా రెడీ అయి వైదేహిని రమ్మని కబురు పంపింది. ఏంటే రమ్మన్నావు అంటూ వైదేహి లోపలికి రాగా డోర్ పెట్టేసి, నేను ఒకసారి మహేంద్రను మీట్ అవ్వాలి, చివరిసారి, ఎక్కడున్నాడే తను అడిగింది శ్రీవాణి. 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు మహేంద్రను కలుస్తా అంటావేంటే, మీ వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. ప్లీజ్ వైదేహి, ఒకే ఒక్కసారి ఒక్క 10 నిమిషాలు మాట్లాడొచ్చేస్తాను, నా ప్రాణం పోతున్నట్టుగా ఉందే అని శ్రీవాణి ఏడుస్తుంటే, సరే వెళ్దాం, అతను నీ విషయం తెలిసి చాలా బాధలో ఉన్నాడు, ఇంట్లో వాళ్ళు బాధపడతారని ఈ ఇంట్లో ఉండకుండా గుడి దగ్గర వాళ్ళ పాతిల్లుంది కదా అక్కడ ఉంటున్నాడు, అలాగా త్వరగా వెళ్దాం పదా, గుడికి వెళ్ళి అలాగే షాప్కి వెళ్ళి గాజులు తెచ్చుకుంటానని చెప్తాను అని ఫాస్ట్గా బయటకు వచ్చింది. అమ్మ, వైదేహి గుడికి వెళ్తుందట, నేను వెళ్తాను, అలాగే పెళ్ళికి గాజులు తీసుకోలేదు కదా తీసుకొని వస్తాను అంది.
నిజంగా అందుకేనా? అనుమానంగా చూస్తూ అడిగింది వాళ్ళమ్మ. ఆంటీ అందుకే, త్వరగానే వచ్చేస్తాం అంది వైదేహి. సరే వైదేహి, నీ నమ్మకం మీదనే పంపిస్తున్నా, త్వరగా రండి, జాగ్రత్త అని వాళ్ళ అమ్మ అనడంతో అలాగే ఆంటీ అని శ్రీవాణితో పాటు బయటకు కదిలింది వైదేహి. నేను షాప్కు వెళ్ళి గాజులు తీసుకుని ఈ గుడిలో వెయిట్ చేస్తాను, త్వరగా వచ్చేయి, అసలే వర్షం పడేలా ఉంది మబ్బులు పట్టిన ఆకాశాన్ని చూస్తూ అంది వైదేహి. సరేనే అని శ్రీవాణి చుట్టూ చూస్తూ మహేంద్ర ఇంట్లోకి పరిగెత్తగా భారంగా నిట్టూరుస్తూ గాజులు తీసుకోవడం కోసం వెళ్ళింది వైదేహి. ఇంట్లోకి వెళ్ళేసరికి దీనంగా కూర్చొని డ్రింక్ చేస్తూ కనిపించాడు మహేంద్ర. అతన్ని చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది ఆమెకు. మహి అని ఏడుస్తూ దగ్గరికి వెళ్ళగా ఆమెను చూసి సంతోషంతో చైర్లో నుండి లేచాడు మహేంద్ర. వాణి నువ్వేనా? నిజంగా వచ్చావా? అడిగాడు నమ్మలేనట్లుగా. మత్తులో తూలుతున్న అతన్ని చూసి నేనే మహి, ఎలా ఉండేవాడివి ఇలా అయిపోయావు, అంత నా వల్లే అని అతని మొహాన్ని చేతులతో తడుముతూ నన్ను క్షమించు మహి అని అతని చేతులతో ఆమె చెంపలు వాయించుకుంటుంటే వాణి ఏం చేస్తున్నావు నువ్వు అంటూ దూరం జరిగాడు. 2 రోజుల్లో నా పెళ్ళి మహి, మళ్ళీ లైఫ్లో నీకు కనిపించను, అందుకే చివరిసారిగా చూసి వెళ్దామని వచ్చా అంది ఏడుస్తూ. ఇప్పటికైనా మించిపోయింది లేదు వాణి, మనం పెళ్లి చేసుకుందాం, అందరికీ దూరంగా వెళ్ళి హాయిగా ఉందాం అన్నాడు ఆశగా చూస్తూ. నిన్ను చంపేస్తామన్నారు మహి, నీ ప్రాణాలను రిస్క్లో పెట్టలేను, నీకేం కాకూడదు అని మనసులో అనుకొని నేను రాలేను మహి, అమ్మ నాన్నలు చస్తామని బెదిరించారు, నిన్ను చేసుకుంటే వాళ్ళు చచ్చిపోతారు, నేను రాలేను అంది అతని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ. మహేంద్ర ఆమెకు దూరం జరిగి, నా వెంట పడ్డావు, నీ ప్రేమతో నన్ను నీ మాయలో పడేలా చేశావు, ఇప్పుడు మీ అమ్మ నన్ను చేస్తారని వేరే వాడిని చేసుకోవాలి అనుకుంటున్నావు. అసలు నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావా అని, ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చావు, వెళ్ళిక నుండి అన్నాడు. శ్రీవాణి పైకి లేచి అతన్ని గట్టిగా హత్తుకుంది. వాణి, 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని నాతో ఇలా ఉండడం తప్పు, వెళ్ళు, చీకటి పడుతుంది అన్నాడు ఆమెను నెట్టేస్తూ. శ్రీవాణి అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని మొహం నిండా ముద్దులు పెట్టి అయోమయంగా చూస్తున్న అతని కళ్ళలోకి చూస్తూ, మహి, నా మనసు నీకు ఎప్పుడూ అర్పించాను, ఈరోజు నా దేహాన్ని నీకు మనస్ఫూర్తిగా అర్పించి ఆ అందమైన జ్ఞాపకాన్ని జీవితాంతం పదిలపరుచుకోవాలని ఆశపడుతున్నాను అనేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు మహేంద్ర. ఆమెకు దూరంగా జరిగి, వాణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పట్టిందా? నేను నిన్ను ప్రేమించింది నీ మనసు చూసి, నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమను చూసి, ఈ దేహాన్ని కాదు, వెళ్ళిక్కడి నుండి అన్నాడు సీరియస్గా. మహి ప్లీజ్, నన్ను నీ సొంతం చేసుకో, ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ ఈ క్షణం నాకు నీలో ఐక్యం అవ్వాలనుంది. ఈ అపురూపమైన జ్ఞాపకాలతో కళ్ళు మూసుకుని జీవితాంతం బ్రతికేస్తాను, కాదనకు అని అతని కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని అతని పెదవులను ఆమె పెదవులతో బంధించింది శ్రీవాణి. ఊహించని ఆ చర్యకు షాక్ అయిన మహేంద్ర ఆమెను దూరం నెట్టబోయినా వదలకుండా గట్టిగా పట్టుకుంది శ్రీవాణి. ప్రేయసి ఇస్తున్న ముద్దుకి మైకం కమ్మేస్తున్నా తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి విఫల ప్రయత్నం చేశాడు మహేంద్ర. కానీ అప్పటికే తాగిన మందు వల్ల మత్తు ఎక్కేసింది. దానికి తోడు బయట మొదలైన వర్షం, ఈ రెండిటితో పాటు ప్రేయసి తనంతట తానుగా ముద్దులు పెడుతూ హద్దులు చెరిపేస్తుంటే ఎంతోసేపు నిగ్రహంగా ఉండలేకపోయాడు మహేంద్ర. ఆ మైకంలోనే ఇద్దరూ ఒకటయ్యారు. ఆమెను తనలో ఐక్యం చేసుకుని, Vani please don't leave me, నువ్వు నాకు కావాలి మత్తుగా అంటూ ఆమె మీద నుండి పక్కకి వాలిపోయాడు మహేంద్ర. శ్రీవాణి కన్నీళ్లతో అతని వైపు చూసి, నన్ను క్షమించు మహి, నన్ను క్షమించు అని ఏడుస్తూ లేచి కింద పడిపోయిన ఆమె శారీ తీసుకుని కట్టుకుని అక్కడ టేబుల్ మీద ఉన్న బుక్ తీసుకుని, I'm sorry Mahi, నిన్ను వదిలి వెళ్ళాలని నాకు లేదు, కానీ తప్పట్లేదు. మరో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు, అప్పుడే నేను హ్యాపీగా ఉంటాను. నా కోరికని మన్నిస్తావని ఆశిస్తూ ఇకపై నీకేమీ కాని నీ వాణి అని రాసి పెన్ బుక్లో పెట్టి క్లోజ్ చేసి టేబుల్పై పెట్టింది. మిర్రర్లో తనని తాను చూసుకుని తెగిపోయిన పూలను పీకేసి రేగిన జుట్టు సరిచేసుకుంది. పడుకున్న మహేంద్ర వదనాన్ని కన్నుల నిండుగా నింపుకొని బై మహి అని అతని నుదుటిన ముద్దు పెట్టుకుని బెడ్షీట్ కప్పి బరువెక్కిన హృదయంతో వెళ్ళలేక వెళ్ళలేక వదిలి వెళ్ళిపోయింది శ్రీవాణి. వర్షం తగ్గి వాతావరణం చల్లగా మారింది. పరుగులాంటి నడకతో వస్తున్న శ్రీవాణిని చూసి టెంపుల్ నుండి బయటకొచ్చింది వైదేహి. 10 నిమిషాలని గంటన్నర వెళ్ళావంటే ఈ చీకట్లో పిచ్చి దానిలా నీకోసం చూస్తున్నాను, త్వరగా పద ఇంటికి. డౌట్ వస్తే నీతో పాటు నాకు ఉంటుంది మీ వాళ్ళ చేతుల్లో. మాట్లాడవ తనతో? పాపం చాలా ఫీల్ అవుతున్నట్టున్నాడు కదా అంటూ ముందుకు నడుస్తుంటే మౌనంగా నడుస్తుంది శ్రీవాణి. వాణి, వైదేహి ఆమె భుజం పట్టుకుని కుదిపి, మాట్లాడావా అంటే సమాధానం చెప్పవేంటే అని అడిగింది. ఆ మాట్లాడాను. తన ప్రేమ నా సొంతమైందని సంతోషించేలోపే నీకు అదృష్టం లేదని ఆ దేవుడు నన్ను ఆయనకి దూరం చేశాడే. ఈ బాధ కన్నా చస్తే బావుండు అనిపిస్తుంది అని ఏడుస్తున్న శ్రీవాణిని దగ్గరికి తీసుకుని ఓదార్చింది వైదేహి. 2 రోజుల్లో నా బావతో పెళ్లి జరిగింది. ఆయన జాబ్ ముంబై కావడం వల్ల మేము అక్కడికి షిఫ్ట్ అయ్యాం. ఆ తర్వాత మహేంద్ర బిజినెస్ పని మీద హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు మహేంద్రకు వైదేహితో పెళ్ళైందని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అని స్మైలీ సింబల్ ఉంది. డైరీ మొత్తం చదివిన అభి హృదయం బరువెక్కింది. డాడ్కి ఇంత చేదుగత ఉందా? డాడ్ లవ్ స్టోరీ తెలిసి మామ్ డాడ్ని పెళ్లి చేసుకుందన్నమాట.
కానీ తన ఫ్రెండ్ డాడ్ ఇద్దరూ ఒకటైన విషయం, ఇలా కొడుకున్న విషయం మామ్కి తెలిస్తే తన గుండె పగిలిపోతుంది. ఇప్పుడు ఈ విషయం బయటకు వస్తే పరువు మర్యాదల కోసం ప్రాణమిచ్చే డాడ్ పరిస్థితి ఏంటి? ఆలోచనలతో అభి మైండ్ అంతా గందరగోళంగా ఉంది. ఇంత గందరగోళంలోనూ మహేంద్ర తనంతట తానుగా తప్పు చేయకపోవడం, అతని క్యారెక్టర్ని దిగజార్చుకోకపోవడం అభి మనసుకు కాస్త ఊరటనిచ్చింది. ఆ డైరీ పక్కన పెట్టి తల పట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు శ్రీవాణి గారు భద్రంగా దాచుకున్న ఈ సీక్రెట్స్ ఇన్నేళ్ల తర్వాత ఎలా బయటకు వచ్చాయి? ఆవిడ, ఆవిడ భర్త ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ మహిత్ వర్మ డాడ్ నుండి ఏం డిమాండ్ చేస్తున్నాడు? ప్రాపర్టీనా లేదా ఇంకేమైనానా? ఆలోచనలతో పిచ్చి పట్టినట్లుగా ఉంది అభికి. ముందు ఇంటికి వెళ్ళాలి అని పేపర్స్, డైరీలు, ఫొటోస్ అన్నీ బ్యాగ్లో పెట్టేసి బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేసరికి, సార్ పోలీస్ సార్ కార్ పెట్టేసి వెళ్ళారు అని కీస్ అభి చేతికి అందించాడు చంద్రయ్య. కీస్ అందుకుని ఫాస్ట్గా కార్లో స్టార్ట్ అయ్యాడు అభి. డాడ్ కావాలని చేయకపోయినా తప్పు జరిగిపోయింది. ఇప్పుడు ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలి? ఆలోచిస్తూనే ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్నాడు అభి. హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న వైదేహి వైపు చూడగానే బాధగా అనిపించింది అభికి. వైదేహి అతన్ని గమనించి, వచ్చావా నాన్న, కాఫీ ఇవ్వనా అని అడిగింది. తర్వాత తాగుతాను మామ్, డాడ్ ఎక్కడున్నారు? లోపలే ఉన్నారు నాన్న. అలాగా, సరే మామ్ అని లోపలికి వెళ్ళాడు. అభి అప్పుడే వచ్చేసావా అని ఆరు నవ్వుతూ బెడ్పై నుండి లేచింది. ఆమెను చూడగానే ఒక్కసారిగా బ్రేక్ అయ్యాడు అభి. బ్యాగ్ బెడ్పై విసిరేసి ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఆరు అయోమయంగా చూసింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అభి ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయనున్నాడు? అభి, మహిత్ వర్మ ఇద్దరూ ఎదురు పడనున్నారా? ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.